Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం పిఎం గోల్డ్ లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, పిఎం గోల్డ్ లో మంచి మంచి 916 hallmark gold jewellery available లో ఉంటుంది. అది కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ వీళ్ళైతే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ ఒకటి రన్ చేస్తున్నారు. మీకు 5th నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. అప్ టు ఆగస్ట్ 20 వరకు ఉంటుంది. అండ్ ఈ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? బ్రైడల్ జ్యువెలరీ మీద no wastage, no making charge అండి. మీరు వేస్టేజ్, మేకింగ్ ఛార్జ్ ఏమీ లేకుండా గోల్డ్ కాస్ట్ వరకు అమౌంట్ కట్టి తీసేసుకోవచ్చు. ఈ జ్యువెలరీ చూస్తున్నారు కదండి, మనం వెయిట్ టు వెయిట్ అయితే ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇలా లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో వచ్చేటప్పటికి మనకి ఈ బీడ్స్ ఏవైతే ఉంటాయో వాటి కాస్ట్ లో 50% డిస్కౌంట్ ఇస్తున్నారండి. మంచి డీల్ అన్నమాట. గోల్డ్ పర్చేస్ చేయాలి అన్న థాట్ ఉన్న వాళ్ళు మీరు అస్సలు మిస్ అవ్వద్దు. మనకి వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ బయటతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ అవుతాయండి. మీకు అవన్నీ కూడా బెనిఫిట్ వచ్చినట్లే. ఆల్మోస్ట్ మనం ఇట్లా బ్రైడల్ సెట్ కనుక తీసుకుంటే మీకు అడిషనల్ గా ఇయర్ రింగ్స్ ఏదో ఒకటి అయితే కంపల్సరీ బెనిఫిట్ గా అడిషనల్ గా వచ్చినట్లే ఉంటుందండి. సో మ్యారేజ్ కానీ ఏదైనా అకేషన్ కానీ పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు సూన్ అయితే విజిట్ చేసేయండి. ఆగస్ట్ 20 వరకు ఆఫర్ ఉంటుందండి. అడ్రస్ వచ్చేటప్పటికి మన విజయవాడ జై హింద్ కాంప్లెక్స్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 13, ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. ఈ రోజు వీడియోలో మీకు అన్ని కూడా సాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నానండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. కలెక్షన్ చూసేద్దాం.
హలో ఎవ్రీవన్, మేము మీ పిఎం గోల్డ్. మేము శ్రావణ మాసంకి మీకు ఆఫర్ ఇస్తున్నాము. ఖచ్చితంగా యూజ్ చేసి విజిట్ చేయండి. నాకు కొంచెం తెలుగు రాదు, కానీ మీకోసం నేను కొంచెం 2 వర్డ్స్ అయినా నేర్చుకున్నాను.
Thank you.
Thank you.
అంతా మార్వాడీస్ అండి, సో వాళ్ళకి కొంచెం తెలుగు ప్రాబ్లం ఉంటుంది. నేను ఐటమ్ అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బ్యూటిఫుల్ సెట్ తో స్టార్ట్ చేద్దామండి. సెట్ చూసారు కదా, కంప్లీట్ కూడా నక్షి కాంబినేషన్ వస్తుంది. అండ్ కృష్ణుడు అండి, కన్నయ్య కాంబినేషన్ విత్ మనకి లక్ష్మీదేవి అమ్మవారి విత్ కాంబినేషన్ తో వస్తారు. చాలా అంటే చాలా యూనిక్ సెట్ అండి. కింద చూసారు కదా, మనకి చక్కగా రూబీ బీడ్స్ ఇచ్చారు. అండ్ పైన కూడా ఒక చిన్న క్యాప్ అండి, బుట్ట కాంబినేషన్ లో ఇచ్చి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పోటాస్ స్టోన్స్ ఇచ్చారండి మనకి, మొత్తం కూడా పోటాస్ కాంబినేషన్ తో హైలైట్ చేశారు సెట్ మొత్తం. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ వెయిట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది. మీకు సెట్ చూస్తే చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది వచ్చి మనకి నియర్లీ 77 గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. దీనికి మీరు ఎటువంటి వేస్టేజెస్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏమీ పెట్టిన అవసరం లేదండి. అండ్ వీటిలో మీకు స్టోన్ కాస్ట్ అది కూడా అడిషనల్ గా ఏమి ఉండదు. Weight to weight gold cost తో మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. ఒక బ్యూటిఫుల్ కోరల్ సెట్ అండి. కోరల్ విత్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా యూనిక్ గా ఉంటుంది. డబల్ లేయర్ హారం అండి. కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. హారం చూసినట్లయితే కంప్లీట్ లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్ అండ్ మ్యాంగో కాంబినేషన్ తో వస్తుంది. ఆ కార్వింగ్ వర్క్ చూడండి, ఇక్కడ కార్నర్ లో ఒక పీకాక్ ఉంది, ఎంత నీట్ గా ఉందో చూడండి ఆ కార్వింగ్ వర్క్ కానీ.
ఆ ఫినిష్, వర్క్ మ్యాన్షిప్ చాలా బాగుందండి. అండ్ కింద కూడా కోరల్స్ చూసారు కదా, మనకి జనరల్ గా రైస్ పర్ల్స్ లాగా వస్తుంది కదా షేప్, అలా వచ్చిందనమాట. చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి మొత్తం కోరల్స్ కాంబినేషన్ తో హైలైట్ చేస్తారు. పైన కూడా ఆల్టర్నేట్ అండి, పీకాక్ అమ్మవారి కాంబినేషన్ అలాగే ఫ్లవర్ కాంబినేషన్ తో ఆల్టర్నేట్ గా వచ్చింది. ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి 91.37 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. ఇది కనుక మీరు షోరూమ్ లో తీసుకోవాలి అంటే మినిమం లో మినిమం మీకు 12% వేస్టేజ్ ఉంటుందండి. ఇంకా ఎబో మనకి షోరూమ్ ని బట్టి 20 ఉంటుంది, కొన్నిట్లో 18 ఉంటుంది, కొన్నిట్లో 22 కూడా ఉంటుంది. ఇక్కడ మనం జీరో వేస్టేజ్ లో తీసుకుంటాం కదా, సో మీకు ఈ ఒక్క పర్టికులర్ ఆర్నమెంట్ కి ఓన్లీ వేస్టేజ్ మీకు దగ్గర దగ్గర 85,000 to 95,000 variation వస్తుందండి. అది కూడా లీస్ట్ వేస్టేజ్ వేసుకుంటే. మీకు ఇంకా 20% వేస్టేజ్ అంటే మీకు చాలా వేరియేషన్ వస్తుంది. సో ఈ ఆఫర్ లో కనుక మీరు పర్చేస్ చేసుకున్నారంటే దగ్గర దగ్గర 1 లక్ష రూపాయలు అయితే సేవ్ చేసుకోగలుగుతారండి. ఆ 1 lakh కి మనకి ఇంకో ఇయర్ రింగ్స్ ఏ ఒకటైతే ఆల్టర్నేట్ గా వస్తాయి కదా. సో తీసుకోవాలి అన్న థాట్ ఉంటే మాత్రం ఈ 20th లోపు విజిట్ చేయండి. షోరూమ్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. విజిట్ చేసి మీకు నచ్చింది, మీ బడ్జెట్ లో కావాల్సింది చక్కగా 0% వేస్టేజ్, 0% మేకింగ్ తో తీసుకోవచ్చు. వచ్చేటప్పటికి ఒక ట్రెండీ సెట్ అండి, లక్ష్మీదేవి విత్ మోజనైట్స్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, మనకి ఫినిష్ మొత్తం కూడా డైమండ్ ఫినిష్ అన్నట్లు ఉందండి. ఇప్పుడైతే ప్రెసెంట్ నక్షితో ఇలాంటి కాంబినేషన్ చాలా ట్రెండ్ లో ఉంది. అండ్ కింద కూడా మీరు ప్యాటర్న్ చూసినట్లయితే అమ్మవారు వస్తారండి. అండ్ మనకి పోటాస్ pink green combination with hangings చూసారు కదా, చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చేసారు, విత్ పర్ల్ కాంబినేషన్ ఇచ్చారండి. ఈ సెట్ వచ్చేటప్పటికి మీకు దగ్గర దగ్గర 75 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. అండ్ ప్యాటర్న్స్ అయితే అన్ని కూడా లైట్ వెయిట్ కాంబినేషన్స్. ఇవే కాదండి, మనం ఇలా చూసినట్లయితే వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, బల్క్ క్వాంటిటీస్ ఉంటాయండి. మనకి ఇక్కడంతా కూడా హోల్సేల్ అన్నమాట. మీకు జ్యువెలరీ అనేది హోల్సేల్ షాప్ లో ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మీరు లైవ్ లో చూడొచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయండి, ఎప్పటికప్పుడు డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. చూసారు కదా, మంచి లెవెండర్ beads కాంబినేషన్ లో వచ్చింది. సూపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేసి మీకు నచ్చినవి చూడొచ్చు. అండ్ వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక మీరు చూడాలి అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశానండి. ఇన్స్టాగ్రామ్ కనుక మీరు ఫాలో అయ్యారంటే అక్కడ మీకు డైలీ కూడా న్యూ ప్యాటర్న్స్ అన్ని పోస్టింగ్ ఇస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మనం హారమ్స్ చూసాం కదండి. సో వాటికి సెట్ అయ్యే కొన్ని చోకర్స్ కాంబినేషన్ చూద్దామండి. మీకు కనిపించే దానికంటే కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఈ చోకర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి కంప్లీట్ నక్షి కాంబినేషన్ వచ్చేస్తుంది. అండ్ మనకి పైన కూడా రూబీస్ హైలైట్ చేశారు. అండ్ కింద కూడా మనకి రూబీ బీడ్స్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుందండి. ఈ మిడిల్ లో లక్ష్మీదేవి అమ్మవారిని మీరు క్లియర్ గా చూసినట్లయితే అమ్మవారి హ్యాండ్స్ కానీ మీకు ఆ ఫింగర్స్, ఈవెన్ ఆ లైన్స్ కూడా చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఉన్నాయో. లోటస్ ఫ్లవర్ లో కూర్చొని ఉంటారు. అమ్మవారు కూడా 3D combination లో చాలా ఇంపోజింగ్ గా ఉన్నారండి. ప్యాటర్న్ అయితే సూపర్ డూపర్ గా ఉంది. ఇది వచ్చి మనకి కంప్లీట్ బ్రైడల్ అండి, బ్రాడ్ వచ్చేస్తుంది. 51.3 గ్రామ్స్ వెయిట్ లో ఉంటుందండి. ఇలాంటి చోకర్స్ మనకి 24-25 గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయండి. చాలా లైట్ వెయిట్ లో వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా మనకి మ్యాంగో అండ్ అమ్మవారి కాంబినేషన్ ఉన్నారు.
అండ్ ఇలా మనకి అమ్మవారు వద్దండి, మాకు కొంచెం డిఫరెంట్ గా కావాలి, అమ్మవారు ఐడల్ వద్దు అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ ఉన్నాయి. అన్ని కూడా నేను శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక 100 పీసెస్ ఉంటే నేను మీకు ఒక 2-3 మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు విజిట్ చేశారంటే చక్కగా అన్ని లైవ్ లో చూసి తీసుకోవచ్చు. విజిట్ చేయలేని వాళ్ళకి మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఇలా లైట్ వెయిట్ లో స్టోన్ చోకర్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి నెక్ వెయిట్ వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా మీకు స్టోన్ లెస్ చేసి 26 గ్రామ్స్ మాత్రమే వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో, పెట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుంది. అలాగే కంటెస్ అండి, ప్రెసెంట్ ఇవి ఫుల్ ట్రెండ్ కదా. ఇలా కంటే కాంబినేషన్ that light weight లో ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఎంత ఎంబోజింగ్ గా ఇచ్చారు. ఇది వచ్చి కంప్లీట్ కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ సైడ్ కూడా మీకు ఇక్కడ పీకాక్ డిజైన్ ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 23.4 గ్రామ్స్ వెయిట్ వస్తుంది వితౌట్ బ్యాక్ చైన్ అండి. మీకు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అంటే 4 to 6 grams weight additional గా యాడ్ అవుతుంది. అండ్ ఇప్పుడు లైట్ వెయిట్ కలెక్షన్ చూద్దామండి. ప్రెసెంట్ మార్కెట్ లో ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలెక్షన్ అన్నమాట. పెద్ద పెద్ద జ్యువెలరీ ఎప్పుడో అకేషనల్ వైజ్ గానే కదా వేసుకుంటాం. ఇలాంటివి తీసుకుంటే మాత్రం మన రెగ్యులర్ బేస్ గా కూడా యూస్ చేయొచ్చు. ఇది చూడండి అసలు ఎంత ట్రెండీగా ఉందో. ఒక సింపుల్ శారీ వేసుకుని ఇలాంటి జ్యువెలరీ పెట్టుకుంటే అసలు జ్యువెలరీ వల్లే శారీకి అందం వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మనకి కార్వింగ్ కాంబినేషన్ లో ఉన్న బీడ్స్ అన్నమాట. అండ్ ఇవి చూసారు కదా, లైక్ జపనీస్ కానీ మనకి మోజనైట్స్ అలాంటి కాంబినేషన్స్ లో వస్తూ ఉంటాయి. అండ్ వీటిలో మీకు ఏవైతే స్టోన్స్ బీడ్స్ ఉంటాయో అవన్నీ లెస్ అయిపోతాయండి. ఓన్లీ గోల్డ్ వచ్చేటప్పటికి మనకి ఇందులో 10 గ్రామ్స్ గోల్డ్ మాత్రమే ఉండింది. అండ్ మనకి ఇప్పుడు అరౌండ్ నార్మల్ గా కనుక మీరు తీసుకుంటే ఈ బీడ్స్ వీటన్నిటికీ కూడా ఈ పర్టికులర్ సెట్ కి మీకు అరౌండ్ 8,000 to 10,000 cost అయితే పడుతుందండి. ఇప్పుడు ప్రెసెంట్ ఆఫర్ లో మీకు ఆ 8,000 లో కూడా ఒక 50% అయితే లెస్ అయిపోతుంది. అంటే మనకి ఇన్ని బీడ్స్ కూడా, ఇంత క్వాలిటీ బీడ్స్ కూడా మనకి ఒక 4,000 5,000 ఆ రేంజ్ లో మాత్రమే పడుతుందండి. అండ్ వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి with pearl combination, double chain వస్తుందండి మనకి చైన్ వచ్చి. అండ్ ఇది వచ్చి 8.8 గ్రామ్స్ వెయిట్ మాత్రమే ఉంది, చాలా చాలా లెస్ వెయిట్ కదా. అండ్ ఇది కూడా చూడండి ఇంకో వెరైటీ కాంబినేషన్, అసలు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 8 గ్రామ్స్ నుంచి నియర్లీ 10 to 12 grams weight లోపల ఉండేవేనండి కలెక్షన్ మొత్తం. ఇలా మనకి డిఫరెంట్ కాంబినేషన్స్, లేదు సింగిల్ కాంబినేషన్ కావాలి, లేదు పర్టికులర్ గా మీకు ఒక కలర్ కానీ ఒక ప్యాటర్న్ అలాగే కావాలి అన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారండి. కస్టమైజేషన్ కి మాత్రం కొంచెం టైం అయితే పడుతుంది. అండ్ మనం ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ బ్యాక్ సైడ్ రాధాకృష్ణ పెండెంట్ తో వచ్చింది కదా. అండ్ ఇది కూడా నేను షేర్ చేస్తాను, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉండింది. అండ్ పెండెంట్ చూడండి, ప్రెసెంట్ అయితే ఇలాంటి పెండెంట్స్ చాలా ట్రెండ్ లో ఉన్నాయండి, బ్యూటిఫుల్ గా ఉంటాయి అండ్ యూనిక్ ప్యాటర్న్స్ అన్నమాట. అండ్ ఇదైతే మీకు చాలా లైట్ వెయిట్ లో ఉంటుందండి, వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. ఇందులో గోల్డ్ వెయిట్ వచ్చి Only 2.1 gram only అండి. చాలా లెస్ వెయిట్ కదా. మనకి లోపల చుట్టడానికి మాత్రమే గోల్డ్ యూజ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి బాల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా షేప్ చూసినట్లయితే మనకి బీడ్ అనేది ఒక కలుషం ప్యాటర్న్ లాగా వచ్చింది. మీకు ఈ పెండెంట్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయండి. మీకు డిఫరెంట్ గా ఏదైనా సీనరీ టైప్ కానీ, లైక్ పీకాక్స్ కానీ, అమ్మవారు కానీ, లేదు ఇలా రాధాకృష్ణ కాంబినేషన్ ఎలా కావాలి అన్నా మీకు అవైలబుల్ లో ఉంటుంది. మోర్ కలెక్షన్ కావాలి అంటే మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి, ఆ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఒక 100 ఇయర్స్ బ్యాక్ నుంచి ప్రెసెంట్ ఇప్పటికి కూడా రన్నింగ్ లో ఉన్న కలెక్షన్ ఏది అంటే సాత్లడ పాంచ్లడ అండి. ఇంతకు ముందు కాలంలో మీకు ఒక 100 గ్రామ్స్ 120 గ్రామ్స్ వెయిట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే చాలా లైట్ వెయిట్ లో వచ్చాయండి. ఇప్పుడు వీటిలో చాలా అప్డేషన్స్ కూడా వచ్చాయి. అండ్ ఈ సెట్ కనుక మీరు చూసినట్లయితే వావ్ అనుకుండా ఉండలేరు అనమాట. కంప్లీట్ కూడా టాంజనైట్స్ కాంబినేషన్ వస్తుంది. అండ్ కలర్ కూడా చూడండి ఎంత ట్రెండింగ్ గా ఉందో. ప్రెసెంట్ రన్ అవుతున్న సారీస్ కలర్స్ కానీ ఆర్ ప్రెసెంట్ రన్ అవుతున్న కలర్స్ కి ధీటుగా అయితే ఉన్నాయి. కలర్ అయితే సూపర్ ఉంది. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. అండ్ ఇది వెయిట్ వచ్చేటప్పటికి మనకి చాలా లెస్ వెయిట్ అండి. ఓన్లీ 30 గ్రామ్స్ లోపే వస్తుంది. 29 to 30 grams weight ఉంది. అండ్ ఇందులో కూడా మనకి చూసారా ఎంత సన్న స్టోన్స్ ఇచ్చారో, చాలా బాగుంది. ఇందులో మీకు ఒకవేళ 7 లేయర్స్ కావాలి, లేదు మాకు 3 లైన్సే కావాలి అన్నా కూడా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇది టాంజనైట్స్ కదా, సేమ్ అదే కాంబినేషన్ లో పర్ల్ తో చేశారండి. ఇది సాత్లడ, మీకు 7 లైన్స్ వచ్చేసి చూడండి ఎంత లాంగ్ ఉందో. ఈ ఒక్క సెట్ పెట్టుకున్నా చాలు, మీరు ఇంకా నెక్కి ఏం వేసుకుని అవసరం లేదు, ఒక రాణి లాగా ఉంటారు. ఇదైతే మీకు 41 గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. కొంచెం లాంగ్ వచ్చింది, అలాగే వెయిట్ కూడా మీకు పెరుగుతుంది. అండ్ ఇంకా బీడ్స్ కాంబినేషన్ అయితే చెప్పనవసరం లేదండి. బీడ్స్ కాంబినేషన్ లో హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి చూసారా pumpkin beads combination and light colour అండి, పేల్ మనకి కోరల్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ ఇదైతే మనకి 5 లైన్స్ కాంబినేషన్ అండి. కంప్లీట్ మీకు ఏ ఐటమ్ తీసుకున్నా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. అండ్ పెండెంట్ చూసారా, లేయర్డ్ పెండెంట్ లాగా ఇచ్చారు. పెండెంట్ కూడా మనకి చక్కగా ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఒక ఫ్లవర్ తీసుకొచ్చి అక్కడ పెట్టినట్లు ఉంది. కింద కూడా పర్ల్ హ్యాంగింగ్, అలాగే మీకు పంప్కిన్ బీడ్స్ కాంబినేషన్ లో హ్యాంగింగ్ ఇచ్చేసారండి. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి 21.8 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. ఈ బీడ్స్ కలెక్షన్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా మీకు ఈ కాస్ట్ రెగ్యులర్ గా ఉండే ఈ బీడ్స్ కాస్ట్ కి మీకు ఆఫ్ ఆఫ్ the cost అయితే ప్రెసెంట్ ఉంటుందండి. మీకు సపోజ్ ఒక 10,000 ఉందనుకోండి నార్మల్ డేస్ లో, ఈ ఆఫర్ అప్పుడు అంటే ఆగస్ట్ 5th నుంచి ఆగస్ట్ 20th ఈ 15 డేస్ మాత్రం మీకు ఆ 10,000 కాస్త 5,000 లోనే వచ్చేస్తాయి. సో బీడ్స్ కాస్ట్ కూడా మీకు చాలా కలిసి వస్తుందండి. స్టోర్ ని విజిట్ చేయండి. అండ్ పర్ల్ లో ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవైలబుల్ లో ఉన్నాయండి. మనకి కంటెస్ లో కూడా లైట్ వెయిట్ కాంబినేషన్ లో చాలా ఉన్నాయి. ఫుల్ కంటే అన్నమాట. అండ్ చూడండి మనకి పెండెంట్ ఎంత క్యూట్ గా, అండ్ చూడండి పెండెంట్ ఎంత క్యూట్ గా ఉందో, ఎలిఫెంట్ కాంబినేషన్ వస్తుంది, చాలా క్యూట్ గా ఉండిందండి. అండ్ పెండెంట్ వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ నక్షి కాంబినేషన్ అండ్ కంటే కూడా సైడ్ మొత్తం మనకి నక్షి వర్క్ ఇచ్చారు.
ఇది వచ్చి మీకు 12 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. 12.9 గ్రామ్స్ వెయిట్ వస్తుంది. ఇలాంటివి సిమిలర్ మీకు బోల్డ్ అండ్ ప్యాటర్న్స్ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ ఇది కనుక చూసినట్లయితే ఇలా మనకి లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ వస్తుంది. అమ్మవారు కూడా చూసారు కదండి, మనకి నక్షి కాంబినేషన్ లో కొంచెం యాంటిక్ ఫినిష్ లో ఉన్నారు. అండ్ మనకి ప్యాటర్న్ కూడా డీప్ కాంబినేషన్ వస్తుందండి. సైడ్ కూడా ఇలా చక్కగా మనకి ruby beads with pearl hanging ఇచ్చారండి. కంప్లీట్ కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి సిమిలర్ వెయిట్స్ ఉంటాయండి. మీకు ఒక 12 గ్రామ్స్, 13 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ వరకు ఉంటుంది, 30 గ్రామ్స్ వరకు ఉంటుంది. అండ్ మాకు పెండెంట్ వద్దండి, ఓన్లీ నెక్కే కావాలి అనుకుంటే ఇది చూడండి, చాలా యూనిక్ ఉండింది. కంప్లీట్ కూడా మనకి green colour emerald beads, light colour mint colour combination తో హైలైట్ చేశారు. లేదు మనకి ఇలా కాంబినేషన్ కావాలి అన్న తీసుకోవచ్చు. ఇది పెట్టుకుంటే సూపర్ లుక్ ఉంటుందండి. నేను నెక్కు పెట్టి చూపిస్తాను. అండ్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి ఇవి గోల్డ్ ఏవైతే ఉన్నాయో ఇవి మీకు ఎక్కువ కావాలి, లేదు మీకు ఇక్కడ ఒక పెండెంట్ కాంబినేషన్ కావాలి అన్నా కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చండి. ఈ పర్టికులర్ పీస్ వచ్చి మనకి 3 గ్రామ్స్ వెయిట్ లో అవైలబుల్ లో ఉంది. వీటిలో కూడా మనకి ఏవైతే ఈ బీడ్స్ ఉన్నాయో వీటన్నిటికీ కూడా present half of the price మాత్రమే చార్జ్ చేస్తున్నారండి. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అన్నమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. Do visit the store for more updates. Next ఇంకా మీకు మంచి మంచి వెరైటీస్ షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, లాంగ్ స్టైల్, లాంగ్ హారం స్టైల్ అండి, beads కాంబినేషన్ లో. అండ్ ఇది చూసారు కదా, మనకి మంచి మింట్ గ్రీన్ కాంబినేషన్ లో లోటస్ ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ చేశారు. అండ్ ఇవి కూడా పర్ల్ కాంబినేషన్ లో హ్యాంగింగ్ ఇచ్చారండి. ఇక్కడ ఒక పెండెంట్ సెట్ చేసుకోవాలి అనుకున్నా కూడా మీకు ప్యాటర్న్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ లోనే ఉంటాయండి. బీడ్స్ కానీ స్టోన్స్ కానీ అన్ని లెస్ అయిపోతాయి. ఈ కంప్లీట్ హారం సెట్ వచ్చేటప్పటికి మనకు ఓన్లీ 15 గ్రామ్స్ వెయిట్ మాత్రమే ఉందండి. అలాగే పర్ల్స్ చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, పర్ల్స్ అయితే మనకి అసలు చూడండి ఒక బంచ్ ఆఫ్ పర్ల్స్ ఉన్నాయి. అసలు ఎంత ఉన్నాయంటే పర్ల్స్ చూడండి ఎన్ని లైన్స్ ఉన్నాయో, బోల్డ్ అని ఉన్నాయి. విత్ మనకి యాంటిక్ ఎలిఫెంట్స్ అండి. చాలా చాలా యూనిక్ పీస్ అండ్ ట్రెండింగ్ గా ఉంటుంది. మీరు ఒక మంచి బ్లాక్ శారీ కానీ మంచి డార్క్ కలర్ శారీ వేసుకొని ఇలాంటిది పెట్టుకుంటే మాత్రం అసలు అదిరిపోతుంది. అండ్ ఇది వచ్చి మనకి దగ్గర దగ్గర 10 గ్రామ్స్ వెయిట్ అండి, 9.5 గ్రామ్స్ వెయిట్ లో ఉంది. వీటన్నిటికీ కూడా మీకు రెగ్యులర్ గా ఉండే ప్రైస్ కంటే ఇప్పుడు చాలా మనకి 50% beads కాస్ట్ అనేది లెస్ అయిపోతుందండి. అలాగే మనం చాలా షోరూమ్స్ తో కంపేర్ చేస్తే వీటిలో వచ్చేటప్పటికి మీకు దగ్గర మినిమంలో మినిమం 18% వేస్టేజ్ ఉంటుందండి. 18 నుంచి 22 వరకు ఉంటుంది. అదే మీకు ఇక్కడ అయితే మీకు 8% నుంచి 10% లోపే ఉంటుందండి. ఏది తీసుకున్నా కూడా మనకి అలానే ఉంటుంది లైట్ వెయిట్ కాంబినేషన్ లో. అండ్ ఇది చూసారా, కంప్లీట్ కోరల్స్ కాంబినేషన్ తో వస్తుంది. డబుల్ స్టెప్ పెండెంట్ ఉంటుందండి. పెండెంట్ కూడా చాలా లైట్ వెయిట్ కాంబినేషన్ లో చక్కగా పంకిన్ బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చేసారు. మనం ఎన్ని లైన్స్ కావాలి అన్నా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. కస్టమైజేషన్ ఆప్షన్ అవైలబుల్ లో ఉంది. అండ్ ఇదైతే నవరత్నం కాంబినేషన్ ఒక బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. పర్ల్ అలాగే ఎమరాల్డ్ బీడ్ కాంబినేషన్ ఇచ్చారు. నవరత్నం పెండెంట్ మిడిల్ లో కూడా మీరు చూసినట్లయితే కార్వింగ్ స్టోన్ అనేది హైలైట్ చేశారండి. కంప్లీట్ ఇక్కడ మొత్తం కూడా మనకి పర్ల్ కాంబినేషన్ లో అండ్ beads కాంబినేషన్ హ్యాంగింగ్ వస్తుంది.
అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి 18.6 గ్రామ్స్ వెయిట్ లో ఉందండి. లైట్ వెయిట్ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడా. వీటిలో మనకి 2 గ్రామ్స్ నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. హారం కానీ అలాగే చోకర్స్ కానీ మనకి 2 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయిపోతాయండి. Next simple black beads collection చూద్దామండి. బ్లాక్ బీడ్స్ మనకి సింగిల్ లైన్ వచ్చి 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అండ్ పెండెంట్స్ కూడా చాలా చాలా క్యూట్ పెండెంట్స్ ఉన్నాయండి. చూసారా, మనకి డైమండ్ ఫినిష్ లో ఉంటాయి. చిన్న పెండెంట్, హార్ట్ షేప్ పెండెంట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 6 గ్రామ్స్ వెయిట్ అండి. చైన్ అలాగే పెండెంట్ రెండు కలిపి 6 గ్రామ్స్ వెయిట్ లో వస్తాయి. అలాగే ప్రెసెంట్ ట్రెండ్ లో ఉందండి ఈవీ లై కాంబినేషన్. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుండిందో. అండ్ మనకి ఇలాంటివి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఇలా పెండెంట్ వేరియేషన్ తో 5 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇలా మనకి డైమండ్స్ కాంబినేషన్, ఇవి డైమండ్స్ అయితే కాదు, బట్ మీకు లుక్ అయితే అలా ఉంటుందండి, డైమండ్ లుక్ లో ఉంటుంది. ఇది కూడా 6.5 గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. అండ్ మీకు ఇలా డబల్ లైన్స్ కావాలండి, మాకు డబల్ లైన్స్ ఇష్టం అన్నా కూడా మీకు ఆ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. వీటి మీద కూడా ప్రెసెంట్ మీకు ఆఫర్ రన్ అవుతుంది. No wastage, no making charge అనమాట. మీరు ఆఫర్ లో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూసారా ఎంత బాగుండిందో, హార్ట్ షేప్ తో మనకు ఒక కీ లాగా ఇచ్చారు పెండెంట్. చూడండి ఎంత బాగున్నాయి. ఇలాంటి ట్రెండీ కలెక్షన్స్ కూడా బోల్డ్ అండ్ అవైలబుల్ లో ఉన్నాయండి. అలాగే ప్లెయిన్ చైన్స్ ఉంటాయి కదా, లైక్ తాళీ చైన్స్ కానీ ఇలాంటి కాంబినేషన్స్ మీద కూడా మీకు వేస్టేజ్, మేకింగ్ ఛార్జ్ ఏమీ లేదండి. స్టోన్ ఐటమ్ మీదే అనుకుంటారేమో, మనకి రెగ్యులర్ యూజ్ చేసే చైన్స్, తాళీ చైన్స్, బ్లాక్ బీడ్స్ ఇలాంటి కలెక్షన్స్ మీద కూడా ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండదు. అండ్ ఇదంతా కూడా మనకి శ్రావణ మాస స్పెషల్ ఆఫర్ అండి. సో నీడ్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఒకవేళ కలెక్షన్ చూడాలి అన్నా కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. అన్ని లైవ్ లో చూసి మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోవచ్చు. అందరి ఫేవరెట్ అండి బ్యాంగిల్స్ కలెక్షన్. మీ దగ్గర ఏదైనా ఓల్డ్ బ్యాంగిల్ ఉంటే అది ఇచ్చేసేసి కొత్త బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే present no wastage, no making charge offer లో ఉంది కదా. వెయిట్ టు వెయిట్ తో మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మనం డైలీ వేర్ యూజ్ చేసుకునే బ్యాంగిల్స్. మీకు ఇవన్నీ స్టోన్స్ ఏం కాదండి, లైక్ ఎనామిల్ కానీ పోటాస్ కానీ అలా కాంబినేషన్ ఉంటాయి. ఈచ్ పేర్ మనకి 17 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్, 22 గ్రామ్స్ అలా కొంచెం విడ్త్ని బట్టి మారుతుంది. ఇవి మనకి నార్మల్ రెగ్యులర్ బ్యాంగిల్స్ అండి. లేదు మాకు స్టోన్ లో కొంచెం ఫ్యాన్సీ టైప్ లో నక్షి టైప్ అలా ఇష్టం అనుకుంటే మీకు అసలు వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు ఎక్కడా చూడనన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట పిఎం గోల్డ్ లో. మీరు విజిట్ చేయండి, డెఫినెట్ గా కలెక్షన్ నచ్చుతుంది. అండ్ ఇవి చూసారు కదండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. ఇవి వచ్చేటప్పటికి మనకి ఈచ్ బ్యాంగిల్ 25 గ్రామ్స్ కానీ అలా మనకి 20 అబోవ్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. ఓపెన్ టైప్ వస్తుంది, ఇలా స్క్రూ ప్యాటర్న్ వస్తుందండి. మీకు ఏ సైజ్ కావాలి అన్నా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు వెరైటీస్ ఉన్నాయి, ఇవి చూడొచ్చు. లైక్ ఇలా పీకాక్ కాంబినేషన్ తో ఎంత బాగుందో కదా సెట్, బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ స్టోన్స్ కూడా చూడండి స్క్వేర్ షేప్ ఇచ్చారు. ఇది మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చి 20 గ్రామ్స్ వెయిట్ అవుతుందండి.
అండ్ మీకు అన్ని కూడా గ్రామ్స్ లో మెన్షన్ చేస్తున్నాను. మీకు వెయిట్ ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మారుతుందండి. అందుకని స్పెసిఫిక్ గా ప్రైస్ రేంజ్ అయితే మెన్షన్ చేయట్లేదు. ఇది చూడండి, చాలా యూనిక్ గా ఉంది. ఇక్కడ మిడిల్ పార్ట్ లో లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చారు. అమ్మవారు కూడా చూసారు కదా ఎంత ఎంబోజింగ్ గా ఉన్నారో. మీరు లాంగ్ నుంచి చూసినా కూడా ఆ డిజైనింగ్ కార్వింగ్ అనేది చాలా నీట్ గా డిస్ప్లే అవుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి మీరు డైలీ వేర్ వేర్ చేసినా కూడా అసలు ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఈ బ్యాంగిల్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మనకి సాలిడ్ వెయిట్స్ లో వస్తాయండి. ఇవి మనకి 2 బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి 35.2 గ్రామ్స్ వెయిట్ లో ఉంటుందండి. 36 గ్రామ్స్ వేసుకోవచ్చు మీరు. దాంట్లోనే కొంచెం బ్రాడ్ ప్యాటర్న్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేశారంటే మీకు మంచి కలెక్షన్ అవైలబుల్ లో ఉంది. అది కూడా వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఏమీ లేకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మనం బయట మార్కెట్ తో కంపేర్ చేస్తే మీకు దగ్గర దగ్గర మీకు ఒక పెద్ద హారం ఒక 70 గ్రామ్స్ 80 గ్రామ్స్ తీసుకున్నారు అంటే మీకు నియర్లీ 80,000 నుంచి 1 lakh అయితే మినిమం సేవ్ అవుతుందండి. ఆ అమౌంట్ కి మీరు వేరే ఆర్నమెంట్ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఐటమ్సే కాదండి, ఇలా వడానమ్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. ఇవన్నీ చూసారా, ఇవన్నీ కూడా మనకి బేసిక్ డిజైన్స్ అండి. కింద మీకు పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏ కలర్ కావాలంటే అవన్నీ కస్టమైజ్ చేసిస్తారు. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు ఇలా వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఏమీ లేకుండా ఇవ్వగలుగుతున్నారండి. ఇలా బాగున్నాయి కదా, మంచి కలెక్షన్ అవైలబుల్ లో ఉంటుందండి. ఒక పెళ్లి కనుక మీరు జ్యువెలరీ తీసుకోవాలి అంటే, ఒక కంప్లీట్ సెట్ తీసుకోవాలి అంటే మీకు ఇక్కడ పర్చేస్ చేస్తే మీకు బయటికి ఇక్కడికి వేరియేషన్ చెప్తున్నానండి. ఇక్కడ పర్చేస్ చేస్తే మీరు దగ్గర దగ్గర ఒక 3 lakhs to 4 lakhs అయితే ఓన్లీ వేస్టేజెస్ లోనే సేవ్ చేయగలుగుతారండి. మీరు కావాలంటే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇందులో అవన్నీ కూడా మనకి కంప్లీట్ హాల్ మార్క్ జ్యువెలరీ అండి. ఎలాంటి మీకు జ్యువెలరీలో కానీ గోల్డ్ లో కానీ ఎలాంటి డౌట్ కూడా పెట్టుకోని అవసరం లేదు. మీకు కంప్లీట్ హాల్ మార్క్ వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మీకు చూసుకోవచ్చు. ఇలా చక్కగా హాల్ మార్క్ కాంబినేషన్ తో వచ్చేస్తాయి. ఇక్కడ చూడొచ్చండి, మీకు హాల్ మార్క్ ఉంటుంది. కంప్లీట్ కూడా మీకు సిస్టమాటిక్ గా ఉంటుందండి. గోల్డ్ లో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. మీరు ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. ఓన్లీ వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ హోల్సేల్ లో డీల్ చేస్తారు కాబట్టి మనకి వేస్టేజ్ మేకింగ్ ఛార్జ్ ఏం లేకుండా ఈ 15 డేస్ మాత్రం ఆఫర్ పెట్టారు. అండ్ ఇది చూసారు కదా, ఇది 5 in 1 combination అండి. పెండెంట్ గా యూజ్ చేయొచ్చు, వడ్డానం, హారం, నెక్లెస్, అలాగే ఇలా జడ. మీరు చక్కగా 5 in లాగా యూజ్ చేసేసుకోవచ్చు. కంప్లీట్ నక్షి కాంబినేషన్ అండి. నక్షిలో కూడా చూసారు కదా, మనకి హారంగా పెట్టుకుంటే ఇలా వస్తుంది కాంబినేషన్, ఇలా వస్తుందండి. మీరు హారంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి వెరైటీ ఆఫ్ కలెక్షన్ చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి. మన విజయవాడ జై హింద్ కాంప్లెక్స్ లో ఉంటుంది. First floor, shop number 13, PM gold అండి. మంచి గోల్డ్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్ గా విజిట్ చేస్తుంది. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చింది కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.